Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుంటగరగడాకు హెయిర్ ఆయిల్ కోసం అయితే చాలా ఆర్డర్స్ అయితే వచ్చినాయి. చాలామందికి నేను శాంపిల్ కూడా చూపించాను, వాళ్ళందరికీ నచ్చి ఆర్డర్ కూడా చేసుకున్నారు. నాకు నియర్ బై దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళైతే హండ్రెడ్ ఎంఎల్ కానీ ఫిఫ్టీ ఎంఎల్ కానీ తీసుకోవచ్చు. ఎవరికైతే కొరియర్ చేయాలనుకుంటున్నానో వాళ్ళైతే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వాటి రేట్లు అదంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే, నన్ను ఎట్లా కాంటాక్ట్ అవ్వాలనేది, మీకు కావాలి ఎంత కావాలనేది కూడా మీరు ఫస్ట్ అయితే కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఆర్డర్ ప్రకారమే అది రెడీ చేస్తూ ఉంటాను. ఎందుకంటే రింగ్ రాజ్ వచ్చేసి నా గార్డెన్లోనే ఉంది, మందారాలు నా గార్డెన్లో ఉన్నాయి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. కాబట్టి నేను ఎప్పుడైతే ఆర్డర్స్ తీసుకొని నేనైతే ప్రిపేర్ చేస్తాను, ముందు చేసి పెట్టను, అదే చెప్తున్నాను. అంటే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు, వాళ్ళ కోసం అయితే నేను ఫైవ్ లీటర్స్ అయితే తీసుకొచ్చి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నదనుకో ఒక్కసారి మీరు కామెంట్లో కామెంట్ చేయండి. ఈ హెయిర్ ఆయిల్ అయితే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, హెయిర్ గ్రోతింగ్ ఉంటుంది, హెయిర్ అంటే వైట్ హెయిర్ రాకుండా కూడా సంరక్షిస్తుంది. ఇది నార్మల్ హెయిర్ ఆయిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఏదో ఇది ఒక వన్ అవర్ పెట్టేసుకొని హెడ్ బాత్ చేసేసుకోవడం అలా కాదు. మనం డైలీ నార్మల్గా ఎలా హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటామో అదే విధంగా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి జిడ్డు ఇలాంటివి ఏముండదు, చాలా బాగా పనిచేస్తుంది హెయిర్కి.
నా గార్డెన్లో ఇప్పుడైతే ఇది గుంటగరగడాకైతే ఇలా నేను పెంచుతున్నాను. ఓన్లీ హెయిర్ ఆయిల్ కోసమే నేను మా ఊరు నుండి తీసుకొచ్చి గార్డెన్లో వేశాను. చాలా అంటే ఒక్కసారి మనం మామూలుగా వేరే వాళ్ళు ఇక్కడ కొనలేము, పర్చేజ్ చేయలేము అనుకున్న వాళ్ళు కూడా చిన్న కుండీలలో కూడా వేసుకోవచ్చు, చాలా ఈజీగా బ్రతుకుతుంది. ఈ ఆకులు, ఈ రింగ్రాజు ఆకులను అలాగే మెంతులు, కరివేపాకు నేను మందార పువ్వులతో చేస్తాను. చేయడమే కాదు, అది ఎంత క్వా అంటే ఏ ఎంతవరకు బాయిల్ అవ్వాలనేది కూడా చూసుకోవాలి, అదే మెయిన్ ఉంటుంది అందులో. ఓన్లీ ఈ గుంటగరగడాకు మందార పువ్వులతో కూడా చేసుకోవచ్చు, కానీ మనకి హెయిర్ బా హెయిర్ ఫాల్ నివారణ ఉండాలి, అలాగే హెయిర్ గ్రోతింగ్గా ఉండాలి, హెయిర్ బ్లాక్గా ఉండాలంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ మెయిన్ మెయిన్ అన్నీ కూడా మనం యూజ్ చేసి ఆయిల్ అనేది రెడీ చేస్తాం. మీకు ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పాను ఎంత ఎంఎల్కి ఎంత కాస్ట్ అనేది మీకు మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇదంతా కూడా నేను ఆయిల్ కోసం అయితే గ్రో చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ ఆయిల్ వల్ల మంచి బెనిఫిట్సే ఉంటాయి హెయిర్కి అయితే. నేను దాదాపు ఇది ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నాను. ఇంతకుముందు చాలా మందికి ఇల్లు ఊడుస్తున్నప్పుడు మన ఇంట్లో మొత్తం హెయిర్ అంతా మన లేడీస్ హెయిరే మొత్తం కూడా ఎక్కడ చూడు కనిపిస్తుంది. అలాంటిది మొత్తం కూడా నివారించవచ్చు ఈ ఆయిల్తోని. ఇది నేను దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ చేశాను. ఆ ఈ వీడియో ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను. మొన్న లేటెస్ట్గా కూడా చేశాను కదా. ఇలా నేను ఒక గ్లాస్ కంటైనర్లో అయితే వేసుకొని ఉంచుతాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, హెయిర్ కోసం అయితే నేను రింగ్ రాజ్ని అయితే ఎలా గ్రో చేస్తున్నానో.
మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. నాకు దగ్గరలో ఉన్న వాళ్ళు చాలామంది ఆర్డర్స్ అయితే ఇచ్చారు, వాళ్ళ కోసం అయితే నేను త్వరలోనే మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను మీకు ప్రిపరేషన్ అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.